ఖర్బూజ కాయ మీద అద్భుత నాగు పంచమి చిత్రించి భక్తిని చాటుకున్న రామకోటి రామరాజు దుబ్బాక. హిందువుల పవిత్రమైన నాగుల పంచమి పురస్కరించుకుని వినూతనంగా కర్బూజ కాయ మీద శివలింగం, త్రిశూలం, నాగదేవత చిత్రాలను అత్య అద్భుతంగా చిత్రించి శుక్రవారం నాడు రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి భక్తిని చాటుకున్నాడు సిద్దిపేట జిల్లా గజ్వేల్కు చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు ఉదయమే భక్తి శ్రద్ధలతో గుడికి వెళ్లి పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకుంటారు. శ్రావణమాసం అంతా కూడా భక్తులు భగవన్నామ స్మరణలో గడుపుతారన్నారు. గత సంవత్సరం అవాలతో చిత్రించానన్నాడు.
చవితి పండుగ వేళ ఓ నాగమ్మ నిన్ను కొలిచేమమ్మ. అమ్మా నాగమ్మ తల్లి జై జై జై, అమ్మా నాగమ్మ తల్లి జై జై జై.